హాయ్, హలో. నేను సిస్టర్స్ గురించి చేసిన వీడియో మళ్ళీ వాళ్ళు చేసిన కదండి, బెదిరింపు కాల్స్ వచ్చాయని సాయంత్రము. సో మళ్ళీ పది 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 గంటలకు పది పదిన్నరకు అనుకుంటా అడ్డమైన మెసేజ్లన్నీ ఒక ఆరేడు మెసేజ్ పెట్టిందండి. నేను అవి ఆ స్క్రీన్ షాట్ తీసుకోలేదు, డిలీట్ చేశాను. అయితే నాకు అది కొంత నాకు బుర్ర అప్పుడు పనిచేయలేదు. ఆమె ఏదైతే మాట్లాడిందో ఆ వీడియోస్, ఆ రికార్డ్ మొత్తం నా దగ్గర ఉంది. ఎందుకమ్మా మిస్ శైలజ గారు అనవసరంగా నోరు బారేసుకుంటారు, ఎలుకుర్తి ప్రజలు ఇంకా చచ్చిపోలేదమ్మా, నిన్ను అన్ని రకాలుగా అన్ని నిన్ను టూ త్రీ టైమ్స్ నేను చెన్నైలో కొనుక్కొచ్చిన రెండు వందల రూపాయలు ఇచ్చి నేను చెన్నైలో ఎయిటీ ఎయిటీ టూ సంథింగ్ ఆ టైంలో నువ్వు పదేళ్ల వయసులో చేసిన కథలకు సాక్ష్యాలు ఇప్పటికీ ఉన్నారమ్మా, అన్నయ్యలు ఉన్నారమ్మా, పెదనాన్న కొడుకులు అమ్మ అన్నయ్యలు ఉన్నారమ్మా. నువ్వెందుకమ్మా నేను అన్ని నేను ఎక్కడ నేనంటే నలభై కోట్లు అప్పు చేసి పారిపోయాను పారిపోయినానటండి. నేను ఎక్కడికి పారిపోలేదమ్మా, నా ఉద్యోగం ఉంది, నా ఉద్యోగానికి రిజైన్ చేయలేదు, నా ఉద్యోగంలో నాకు ఒక రిమార్కు లేదు. డిపార్ట్మెంట్ వాళ్ళ మా డిపార్ట్మెంట్ వాళ్ళ భాగోతాలు మీ భాగోతాలు అన్నీ బయట పెట్టడానికే దేవుడు నాకు ఈ టైం ఇచ్చాడమ్మా, నేను ఎక్కడికి పారిపోలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు. నువ్వు నలభై కోట్ల అప్పు నువ్వు తీసుకోగా నువ్వు చూసావా? నువ్వేమన్నా నీకు నేను ఫోన్ చేశానా? నాకు నువ్వు ఫోన్ చేసావా? బుద్ధి ఉండాలి, చెప్పు మరలేసి కొడతా మళ్ళీ. సిగ్గు శరం లేకపోతే సరే ఇంకా చేసిన పనులకి పదో పదో ఏట నుంచి ఇంకా అన్ని పేర్లు ఉపయోగించుకొని సిగ్గు లేకుండా సినిమాలలో పోతారని ఎవడో కిడ్నాప్ చేశాడని డ్రామాలు ఆడి నీ భాగోతాలన్నీ మొత్తం బయట పెడతాను. ఎలుకుర్తి ప్రజలు చచ్చిపోలేదమ్మా, ఇంకా అందరు ఉన్నారు, నాన్న ఫ్రెండ్స్ ఉన్నారు, నా ఏజ్ వాళ్ళు ఉన్నారు, నీ ఏజ్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారమ్మా, ఏం చచ్చిపోలేదమ్మా. మొత్తం విత్ ఎవిడెన్స్ నా దగ్గర నువ్వు మాట్లాడినా నువ్వు వాగిన రికార్డ్ అంతా నేను ఎగ్జామినేషన్ డ్యూటీలో ఉంటే మమత అస్మిత అనే ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడిచ్చిన వాటన్నిటిది నువ్వు రానియకపోతే చచ్చిపోతా అని ఇన్ని మాటలు మాట్లాడినా నువ్వు, నేను నీతో మాట్లాడినా నీ కొంపకు వచ్చిందా ఎప్పుడన్నా? అసలు ఎవరి కొంపకన్నా నేను వచ్చిందా అసలు? కడపకి ఇది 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 నాకు ఇటే సరిపోతా ఉంది నాకు పదహారేళ్ళ నుంచి, నీ కొంపకేనాడన్న వచ్చిందా నేను అసలు? బుద్ధి జ్ఞానం ఉండాలి నాకు. ఇంకా నువ్వు కడపకు నాకు చెప్పా పెట్టకుండా కడపకు వచ్చి నువ్వు కడప బస్ స్టాండ్లో ఉన్నాను నీకు సర్ప్రైజ్ అని సిగ్గు మానం లేకపోతే సరే, నీకు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే, సావరాదేళ్ళు అన్నవాడి నీకు ఎన్ని ఎన్ని తగిలినా కానీ నీకు అసలు బుద్ధి జ్ఞానాలు వస్తలేదు నీకు. ఇంకా పెద్ద పొడుంగుదాన్ని అనుకుంటున్నావు నువ్వేమన్నా? నీ నీ కథ ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నోరు మూసుకొని మర్యాద ఉండి తిక్క తిక్క వేషాలు వేస్తే నీ మొత్తం రికార్డులు నా దగ్గర ఉన్నాయి, తీసుకొని పోలీసులతోనే పోలీసులను మళ్ళీ లాయర్లను వెంట పెట్టుకొని కోర్టుకు వస్తా ఏమనుకుంటున్నావు? నీ కథ కమామిష్ మొత్తం అక్కడ ప్లే చేస్తా ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? నీ మొత్తం ఉన్నాయి నా దగ్గర ఎవిడెన్స్ అంతా, నువ్వు వాగిన వాగుడంత ఎవిడెన్స్ ఉన్నది నా దగ్గర. నాటకాలు దొబ్బుతున్నావు నువ్వేమన్నా? మర్యాద ఊరుకుంటుంటే నోరు మూసుకుంటుంటే ఎక్కువ అవుతుందా మీ అందరికీ? నా ఉద్యోగాన్ని నేను ఎక్కడనో చేసుకుంటుంటే నన్ను నన్ను బతకనీయకుండా నన్ను ఊరికే ఫోన్లు చేసి మీకు మీరే ఫోన్లు చేస్తాను మీకు అవసరం ఉన్నప్పుడు. సిగ్గులేని ముండా నువ్వేమో, దొంగ ముండా, సిగ్గులేని ముండా నువ్వు. నాకు ఇదొక్కటే తిట్టొచ్చు కాబట్టి ఇదొక్కటే తిట్టు తిడుతున్నా. సిగ్గులేని ముండా, దొంగ ముండా నువ్వు. నా నా దగ్గరకు వచ్చి నువ్వు రానియకపోతే చచ్చిపోతా, నా దగ్గరకు వచ్చి వారం రోజులు ఉండి నాటకాలాడి ముగ్గురిని తీసుకొచ్చి నీ మరదిని తీసుకొచ్చి నువ్వు మరదితో తిరిగేది, నువ్వు అస్మితను కొట్టింది, అన్నీ తెలుసు నాకు, అన్నీ నా దగ్గర వీడియో ఉన్నది, మొత్తం వీడియో ప్లే చేస్తా, యూట్యూబ్లో పెడతా వీడియో. ఏమనుకుంటున్నావు? సిగ్గులేని ముండే కన్నా.
నీలాగా సిగ్గు ఎగ్గు లేకుండా తిరుగుతలేరు ఎవరు. పదేళ్ల వయసు నుంచి కథలు పడుకుంటా పదహారేళ్ళకు లవ్ చేసి పెళ్లి చేస్తావా పెంచేస్తావా అని నాన్నతో గొడవ పెట్టుకొని నేను అక్క లేము ఆ రోజు ఇంట్లో. ఏం జరిగిందో మీ మీ అమ్మకు నువ్వు చిన్న కూతురు, కొంచెం బాగా ముద్దుల కూతురు కదా, నువ్వెన్ని చేసినా కూడా నువ్వెన్ని చేసినావో అందరూ ఉన్నారమ్మ సాక్ష్యం నా దగ్గర. నువ్వేం భయపడవాకు, అన్ని నువ్వేం నువ్వు నువ్వు వాగిన వాగుడికి మొత్తం మూల్యం చెల్లించాల్సిన రోజు వస్తుందమ్మా. అందుకే దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడమ్మా. నాకు మా యూనివర్సిటీ వాళ్ళ భాగోతాలు మీ భాగోతాలు అన్నీ బయట పెట్టడానికే దేవుడు నాకు అవకాశం ఇచ్చాడమ్మా. నేనేం నా జాబ్ వదులుకోలేదు, నా జాబ్ ఎక్కడ పోలేదు, నా జాబ్లో నేను ఒక తప్పు చేయలేదు, ఎవరికి నేను ఒక రూపాయి ఎగ్గొట్టలేదు. నీలాగా మొగుడు మీద కేసులు పెట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మొగ మళ్ళీ మొగుడు దగ్గరే ఉండి ఇట్లాంటి కథలు మేము మేము ఆడలేదమ్మా. నోరు వారేసుకుంటే చెప్పు మరలేసి కొడతా ఏమనుకుంటున్నావు? సిగ్గులేని ముండ, దరిద్రపు ముండ, నువ్వు దరిద్రపు ముండవు. నీ నీ పెద్ద కొడుకు డ్రగ్స్ కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడితే సాయిరాం బాబాయ్ విడిపించిండు, వాళ్ళని మంచిగా మోసం చేసినావు. నీ నీ సెకండ్ కొడుకు ర్యాగింగ్ కేసులో మొత్తం యూట్యూబ్లో వచ్చి అన్ని చేస్తే నేను హరీష్ రావు దగ్గరికి పోయి నేను మాట్లాడి నా ఖర్చులు పెట్టుకొని నీ మొగుడు స్వీట్ కూడా కొనియలే జయశంకర్ సార్ దగ్గర తీసుకెళ్తే ఆ పన్నెండు వందలు పదమూడు వందలు నేను స్వీట్స్ పెట్టుకొని దగ్గర దగ్గర లక్ష రూపాయలు నేను ఖర్చు పెట్టుకొని సిగ్గు శరం లేని మళ్ళీ మాట్లాడుతున్నావు, సిగ్గు లేని ముండా ఏదో పెద్ద పుడుంగి పోయినట్టు. ఇంకొకసారి మళ్ళీ పిచ్చి కామెంట్లు పెట్టావు, పిచ్చి మాటలు పెడతావు, మొత్తం వీడి వస్తున్నా ఎందుకు తొందరపడుతున్నావు? అందరివి మా యూనివర్సిటీ వాళ్ళ భాగోతాలు మీ భాగోతాలు అన్ని బయట పెట్టడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చిండు. మరొకసారి చెప్తున్నా, ఎవిడెన్స్ మొత్తం నీ రికార్డ్స్ నువ్వేం వాగినావో మొత్తం నా దగ్గర ఉంది. మమత అస్మిత కూడా వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియకుండా సార్ మీ నీ కొంపకి ఎప్పుడన్నా వచ్చినా నేను అసలు ఆ ఏం మాట్లాడుతున్నావు? మమత నెంబర్లు ఉన్నాయి, అస్మిత నెంబర్లు ఉన్నాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయమ్మా నా దగ్గర ఎవిడెన్స్, అన్నీ నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. తెలుగు యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేసేది ఎవరు అనుకుంటున్నారు? నా ఫ్రెండ్స్ అక్కడ మురళీకృష్ణ నా ఫ్రెండ్ అప్పుడు కండక్ట్ చేసింది. ఇప్పుడు dance head of the department నా బెస్ట్ ఫ్రెండ్. ఏమనుకుంటున్నావు నువ్వు? పెద్ద నువ్వు పుడుంగివి, నీకు వచ్చిన డాన్స్ పెద్ద డాన్స్ అనుకుంటున్నావు, నువ్వు పెద్ద డాన్సర్ అనుకుంటున్నావు నువ్వు. నువ్వు వేసే వేద వేషాలన్నీ మొత్తం బయట పెడతానమ్మా, నువ్వేం తొందరపడకు. నా దగ్గర ఎవిడెన్స్ మొత్తం ఉన్నదమ్మా, నా దగ్గర ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి. నువ్వు మాట్లాడిన నువ్వు వాగిన వాగుడంతా రికార్డంతా ఉన్నది, మొత్తం ఉన్నది. నేనేం నీకు నేను ఫోన్ చేసినా సిగ్గులేని ముండా, నువ్వు నా దగ్గరికి చెప్పా పెట్టకుండా కడపకొచ్చి నీకు సస్పెన్సు నీకు థ్రిల్లరు అనుకుంటా నువ్వు వచ్చి సిగ్గులేని ముండా నీ ఇంటికి ఎప్పుడన్నా వచ్చినా నేను అసలు? బుద్ధి మాలిన పనులు చేసుకుంటా, సిగ్గు మాలిన పనులు చేసుకుంటా, పదో తరగతి పదే పది పదేళ్ల నుంచి వేషాలు వేసుకుంటా సిగ్గులేని ముండే కన్నా ఎలుకుర్తి ప్రజలు ఏం చచ్చిపోలేదమ్మా. మొత్తం ఎలుకుర్తిలో పెడితే నీ భాగవతం అంతా మళ్ళీ ఏమనుకుంటున్నావు? ఎలుకుర్తిలో పోయి యూట్యూబ్ చేస్తా మళ్ళీ ఏమనుకుంటున్నావు నువ్వు? తిక్క తిక్క వేషాలు వేసినావంటే మర్యాద ఉండదు. బుద్ధి లేని ముండే కన్ను, సిగ్గు లేని ముండా.